అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అంటూ భక్త రామదాసు చెప్పినట్టుగా భారతావని మొత్తం రామాయణంగా మారింది. రామనామ తారక మంత్రం జపంతో దేశ యావత్తు ఆధ్యాత్మిక శోభతో ఉట్టిపడుతోంది. అయోధ్యలో 22న జరిగే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా బాలరామునికి దేశవ్యాప్తంగా పలువురు కానుకలు పంపుతున్నారు. ఓ ముస్లిం శిల్ప కళాకారుడు బాలరాముడికి కానుకగా సమర్పించేందుకు భారీ వేణువును రూపొందించాడు. 21.6 అడుగుల పొడవైన ఈ భారీ వేణువును ఉత్తరప్రదేశ్లోని ఫిల్బిత్ నుంచి అయోధ్యకు పంపిస్తున్నారు. అయోధ్యలోని మ్యూజియంలో ఈ వేణువు కొలువు తీరబోతోంది. అత్యంత పొడవైన ఈ వేణువును ఫిల్బిత్ నగరానికి చెందిన ప్రముఖ శిల్పకారుడు దివంగత నవాబ్ అహ్మద్ భార్య హీనా పర్వీన్ కుమారుడు అర్మాన్ నబీ, వారి బంధువు షంషాద్ ఇతర స్నేహితుల సహాయంతో తయారు చేశారు. ఈ వేణువును తయారు చేసేందుకు ఎన్నో ఏళ్లుగా దాచి ఉంచిన వెదురును ఉపయోగించినట్టు తెలిపారు. చరిత్రకు గుర్తుగా చాలా ఏళ్లుగా ఈ వెదురును దాచి ఉంచామని, ఇప్పుడిది వేణువు రూపంలో శ్రీరాముని చెంతకు చేరడం చాలా ఆనందంగా ఉందని హీనా పర్వీన్ పేర్కొన్నారు. కాగా ఈ వేణువును హీనా పర్వీన్ స్థానిక రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు అప్పగించారు. ఆర్ఎస్ఎస్ ప్రచారకర్త హరీష్ రౌతేలా ఈ వేణువుకు పూజలు చేశారు. ఈ వేణువును జనవరి 26న అయోధ్య ధామానికి పంపనున్నారు. ఈ వేణువు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదైందని దీని తయారీదారులలో ఒకరైన అర్మాన్ తెలిపారు. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన వేణువుగా నిలిచిందన్నారు. ఈ వేణువు తయారీకి వినియోగించిన వెదురును అస్సాం నుండి సుమారు 20 సంవత్సరాల క్రితం తీసుకొచ్చామన్నారు. ఇటువంటి వెదురు ప్రస్తుతం ఎక్కడా అందుబాటులో లేదన్నారు. ఈ వేణువు తయారీకి 10 రోజులు పట్టిందని, ఈ వేణువును రెండు వైపుల నుండి వాయించొచ్చని తెలిపారు. ఈ భారీ వేణువుకు సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.